అందరికీ శుభోదయం. ఇవాళ మనం ఒక చక్కటి మనకు అందరికీ కూడా అనుభవంలోకి వచ్చిన ఒక విషయం గురించి, దాని నుండి మనం ఏం నేర్చుకోవచ్చో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం అందరం కూడా ఇప్పుడు స్మార్ట్ ఫోన్లు చేతిలో ఉన్నాయి కాబట్టి మనం మన సెల్ ఫోన్లోనో టీవీలోనో ఏదైనా నేషనల్ జియోగ్రాఫిక్ ఛానలో, డిస్కవరీ ఛానలో ఇటువంటి ఛానల్స్లో మనం చూస్తూ ఉంటాము. ఒక కారడవిలో జింక, ఒక గడ్డి మేస్తూ ఉన్న జింకని చూసి సింహం పరిగెత్తి జింకను పట్టుకోవాలని ప్రయత్నం చేస్తుంది. జింక అది గమనించి తన ప్రాణం ఎలా పోతుందేమో అని చెప్పి భయపడి పరుగు తీయడం మనం చూస్తూ ఉంటాం. జింక పరిగెత్తుతూ ఉంటుంది, తన వెనకాలే సింహం కూడా పరిగెత్తుతూ ఉంటుంది. ఈ పోటీ చాలా మనకి చూస్తున్నప్పుడు మనకు చాలా ఉత్కంఠని కలగజేస్తుంది. జింక దొరకకపోతే బాగుండును, జింక దొరికితే వెంటనే చనిపోతుంది అనే ఒక మానసికమైన స్థితి మనం అనుభవిస్తూ ఉంటాము. ఈ అబ్జర్వేషన్ దీన్ని బట్టి జింకను పట్టుకోవాలని సింహము రెండు పరిగెత్తడం అనేది మనకు జీవితంలో ఏం నేర్పుతుందో ఒకసారి మనం చూద్దాం. నిజానికి ఒక సేయింగ్ ఉంది, a deer in the forest knows that it has to run faster than the fastest lion in the forest, if not it will be killed by the lion. అడవిలో ఉన్న అతివేగంగా పరిగెత్తే సింహానికి కూడా దొరకనంత వేగంగా పరిగెత్తగలిగితేనే జింక బ్రతుకుతుంది, లేకపోతే సింహం చేతిలో వెంటనే చచ్చిపోతుంది. కాబట్టి జింక బ్రతకాలంటే తనను వేటాడడానికి సింహానికి దొరకనంత వేగంగా ఇది పరిగెత్తాలి. It should run faster than the fastest lion in the forest, if not it will be killed by the lion. జింక బలహీనమైన జంతువు సింహం ముందు, కానీ సింహము అడవికి రాజు, కింగ్ ఆఫ్ the forest అంటాం. సింహం కూడా పరిగెత్తుతోంది. ఇక్కడ మనం గమనించాలి, ఒక అడవికి రాజైన సింహం కూడా పరిగెత్తుతోంది. దేని వెంట? ఒక బలహీనమైన జింక వెంట సింహం పరిగెత్తుతోంది. దేనికోసం పరిగెత్తుతోంది? తిండి కోసం పరిగెత్తుతోంది, బ్రతకడం కోసం పరిగెత్తుతోంది. బ్రతకడం కోసం, సింహం చేతిలోకి పడకుండా బ్రతకడం కోసం జింక పరిగెత్తితే, జింకను దొరకబట్టుకొని తిని ఆరోగ్యంగా బ్రతకడానికి సింహం కూడా పరిగెత్తుతోంది. అంటే ఒక బలహీనమైన జంతువైనా, ఒక అత్యంత బలమైన అడవికి రాజు లాంటి సింహమైనా కూడా బ్రతకాలంటే, అది జీవనయానం కొనసాగించాలంటే పరిగెత్తవలసిందే, కష్టపడవలసిందే.
ఇప్పుడు ఇక్కడ రెండవ స్టేట్మెంట్ ఏమిటి అంటే, the lion in the forest also knows that it has to run faster than the slowest deer in the forest. If not, it will be starved to death. సింహానికి కూడా ఏం తెలుసు? ఈరోజు తన ముందున్న జింకలల్లో ఏ జింక తక్కువ వేగంతో పరిగెత్తుతుందో ఆ జింకనైనా కనీసం అది పట్టుకొని ఆ రోజు తను తినకపోతే అది కొన్ని రోజులకు ఇలాగే తిండి దొరక్క అది ఆకలితో చస్తుంది. పరిగెత్తకపోతే సింహం చేతిలో జింక చస్తుంది. పరిగెత్తి జింకను దొరకబట్టుకోకపోతే సింహం కూడా కొన్ని రోజులకు ఆకలితో చస్తుంది. అంటే ఈ రెండిట్లో ఏది పరిగెత్తకపోయినా, ఏది అనుకున్నది సాధించకపోయినా చనిపోతాయి. దీన్ని బట్టి మనకేమర్థం అవుతుంది? జింక బ్రతకాలంటే పరిగెత్తాలి, సింహానికి దొరకనంత వేగంగా పరిగెత్తాలి. సింహం బ్రతకాలంటే ఏదో ఒక జింకని, బలహీనమైనదైనా పర్లేదు, ఏదో ఒక జింకను దొరకబట్టుకునేదాకా అది పరిగెత్తాలి. ఇది మనకు జీవిత పాఠం ఏం చెప్తుంది అంటే, జీవితంలో మనం ఏ స్థాయిలో ఉన్నా, అది చిన్న స్థాయి కానీ పెద్ద స్థాయి కానీ, ఆస్తి ఉన్నా లేకపోయినా, మనం ఏ స్థాయిలో ఉన్నా కూడా మనం మన జీవితంలో మన కాళ్ళ మీద మనం నిలబడాలంటే మనం ఖచ్చితంగా మన శక్తి వంచన మేరకు మనం పరిగెత్తాల్సిందే. పరిగెత్తడము అంటే కష్టపడము. కష్టపడితే కానీ మనకి ఆరోగ్యకరంగా జీవించే హక్కు ఉండదు. ఆ విధంగా ఇటు జింక బ్రతకడానికి పరిగెత్తుతోంది, అటు సింహం కూడా బ్రతకడానికే పరిగెత్తుతోంది. మనం కూడా అర్థవంతంగా బ్రతకడానికి, అందరం బతుకుతాము. మనం మామూలుగా బతకడము, కుక్క బతుకుతుంది, పిల్లి బతుకుతుంది, కానీ మనిషిగా మనం అర్థవంతంగా బ్రతకడాన్నే ఏమంటారంటే జీవించడము అంటారు. మనం జీవించాలి, మనం బ్రతకూడదు. బ్రతకడము అంటే ఏదో ఒక పని చేసి మంచి చెడ్డదో మంచిదో చేసి బ్రతకడం కాదు. అర్థవంతంగా బ్రతకడాన్ని జీవించడం అంటారు. మనం మీనింగ్ఫుల్గా బ్రతకాలంటే, మనం మంచి జీవితాన్ని గడపాలంటే మనం కూడా నిత్యము కూడా కష్టపడుతూ, జీవితంలో జీవన పయనంలో పోరాడుతూ పరిగెత్తుతూ మనం అనుకున్న లక్ష్యాల్ని మనం సాధించేదాకా మనం అవిశ్రాంతంగా మనం పరిగెత్తుతూనే ఉండాలి, మనం కష్టపడుతూనే ఉండాలి. ఒక విజయం తర్వాత మరొక విజయం మనం అందుకోవాల్సిందే. 10thలో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది కదా అంటే అయిపోదు, మళ్ళీ ఇంటర్మీడియట్ ఉంటుంది. ఇంటర్మీడియట్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది కదా అంటే అయిపోదు, మళ్ళీ డిగ్రీ ఉంటుంది. డిగ్రీలో ఫస్ట్ వస్తే సరిపోదు, మళ్ళీ పీజీ ఉంటుంది. ప్రతిరోజు మనం అనుకున్నది సాధిస్తూ పోవటమే. అంటే every day we are winning or losing. మనం కష్టపడుతున్నాం, ఇవాళ అనుకున్నది చేయగలుగుతున్నాం, కొన్ని చేయలేకపోతున్నాం. ఇలా అందుకనే ఏమంటారు అంటే success is the progressive realization of worthy goals అంటారు. మనం అనుకున్న ఉన్నత లక్ష్యాలను చేరడానికి మనం చేసే ప్రయత్నం సఫలమైతే దాన్ని సక్సెస్ అంటాం. ఉన్నత లక్ష్యాలని సాధించడమే సాఫల్యత. అది ఒక విజయంతో సరిపోదు. అది నిరంతరము ప్రతిరోజు ప్రతి గంట మనం అనుకున్నది చేస్తూనే ఉండాలి, విజయం సాధిస్తూనే ఉండాలి, మనం ఉన్నత శిఖరాలకు వెళ్తూనే ఉండాలి. మనకు అటు జింక ప్రేరణ కావాలి, సింహానికి దొరకకుండా పరిగెత్తిన జింక మనకు ప్రేరణ కావాలి. ఆ రోజు ఏదో ఒక జింకని పట్టుకొని అది బ్రతకడానికి ప్రయత్నం చేస్తున్న సింహం కూడా మనకు ప్రేరణ కావాలి. అలాంటి ప్రేరణ మనకు ప్రకృతి నేర్పుతూ ఉన్న పాఠం ఇది, జంతువులు నేర్పుతూ ఉన్న పాఠము ఇది. మన జీవితాన్ని మనం దీన్ని మనం మన జీవితాలకు అన్వయించుకుంటూ మన జీవితాన్ని కూడా విజయాల పుష్పహారాలతో మన జీవితము సుసంపన్నం కావాలని చెప్పి మీరందరూ కూడా అనుకున్న లక్ష్యాలని ప్రతిరోజు అధిగమించాలని చెప్పి రోజువారీ లక్ష్యాలు, నెలవారీ లక్ష్యాలు, సంవత్సరం వారీ లక్ష్యాలు, 5 ఏళ్ళ లక్ష్యాలు, 10 ఏళ్ళ లక్ష్యాలు, 20 ఏళ్ళ లక్ష్యాలు, ఇవి షార్ట్ టర్మ్ గోల్స్ అంటాం, మీడియం టర్మ్ గోల్స్ అంటాం, లాంగ్ టర్మ్ గోల్స్ అంటాం. ఇవన్నింటినీ మనం సాధిస్తూ పోతే మనం ఏదో ఒక స్థాయిలో ఒక అసాధారణమైన వ్యక్తిగా, ఒక ఎక్స్ట్రా ఆర్డినరీ వ్యక్తిగా, ఆర్డినరీ వ్యక్తి కాదు, ఎక్స్ట్రా ఆర్డినరీ వ్యక్తిగా, ఎక్స్ట్రాడినరీ వ్యక్తిగా మనం నిలబడగలిగే అవకాశం ఉంటుంది అని చెప్పి మీకు తెలియజేస్తూ, మీరు ఓపికగా ఈ వీడియో విన్నందుకు మీకు నా కృతజ్ఞతలు. దయచేసి దీన్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ అంశంతో మీ ముందుంటానని చెప్పి మీకు తెలియజేస్తూ అందరికీ నమస్తే.